Mixed flour తోటి ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా peri peri nachos ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. Welcome to my channel. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రెసిపీలోకి వచ్చేస్తే ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి వాము తీసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 2 కప్పుల గోధుమ పిండి, 1 కప్పు శనగపిండి అండ్ 1 కప్పు రాగిపిండి, 1 కప్పు జొన్న పిండి, 3/4 కప్పు వచ్చేసి సూజీ రవ్వ తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసుకొని మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న జీలకర్ర వాము పొడి కూడా వేసుకొని ఈ పిండి అంతా ఉప్పు కారం పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక చిన్న కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని బాగా హీట్ చేసుకొని పిండిలో యాడ్ చేసుకొని ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత చేతితోటి పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మన చపాతీ ముద్దకి పిండి ఎలా కలుపుకుంటామో అలా ఇలా పిండిని 10 నిమిషాల వరకు బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపి ఒక 15 మినిట్స్ అలా పక్కన పెట్టేసేయాలి, క్లాత్ ఏదైనా కప్పేసి. తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత మళ్ళీ పిండి ఒకసారి మిక్స్ చేసుకొని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా డివైడ్ చేసుకొని మనకి చపాతీ పీట మీద పొడి పిండి చల్లుకుంటూ, అది మీరు ఏ పిండి అయినా చల్లుకోవచ్చు, నేనైతే గోధుమ పిండి చల్లుకుంటున్నాను. కొంచెం కొంచెంగా పిండిని ముద్దలుగా తీసుకొని చపాతీ పీట మీద రెక్టాంగులర్ షేప్ వచ్చేంత వరకు పల్చగా, వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలండి. అలాగ పొడి పిండి చల్లుకుంటూనే ప్రెస్ చేసుకోవాలి, తొందరగా అతుక్కుపోతున్నట్టు ఉంటుంది. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పైన పొడి పిండి చల్లుకొని ఒక ఫోర్క్ స్పూన్ తీసుకొని చపాతీ మొత్తం ఫోర్క్ తోటి హోల్స్ పెట్టేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఈ సైడ్స్ కూడా కట్ చేసేసుకొని మీకు రెక్టాంగులర్ షేప్ వచ్చేలాగా చేసుకోండి. నేనైతే కట్ చేయట్లేదు, నేను డైరెక్ట్గానే పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. సో ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత వీటిని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. మనకి పిజ్జా కట్టర్ తోటి ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటన్నిటిని ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకొని పిజ్జా కట్టర్ తోటే మనకి ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ కట్ చేసుకున్న నాచోస్ని కొంచెం స్టిక్ అయి ఉంటాయి కదా, వాటన్నిటిని సపరేట్గా చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న nachos కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా లోపల వరకు కుక్ అయ్యేలాగా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగానే ఫ్రై అవుతాయండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఫ్రై అయిన వాటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసి ఇంకొక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని మన దగ్గర పెరి పెరి మసాలా ఉంటే peri peri masala add చేసుకోండి. ఈ స్నాక్స్కి ఇంకా ఎక్కువ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది.
మనకి సేమ్ nachos తిన్న ఫీలే వస్తుందండి. మీకు ఇష్టం ఉంటే చీజ్ పౌడర్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పెరి పెరి ఫ్లేవర్ చేస్తున్నాను కాబట్టి పెరి పెరి మసాలా యాడ్ చేస్తున్నాను. పెరి పెరి మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఈ మసాలా అంతా నాచోస్కి పట్టేలాగా. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక 8 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకు 15 to 20 days పాడవకుండా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.